హలో అండి, welcome to Saritha Reddy Sarees. ఇవాళ సరితారెడ్డి శారీస్లో మనకు న్యూ కలెక్షన్ వచ్చింది. నేను వాళ్ళ డాటర్ని ఇవాళ ఇద్దరం కలిసి మీకు శారీస్ చూపిస్తున్నాము. కతాన్ బనారస్ మరియు రా మ్యాంగో బనారస్లో చాలా కలర్స్ వచ్చాయి. ఇవాళ ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ కలర్ వచ్చి లైట్ పిస్తా కలర్లో yellow colour, neon yellow colour బార్డర్తో వచ్చింది. దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ మొత్తం ఎలా వచ్చిందో ఒకసారి చూపించు.
ఇది శారీ వచ్చేసి లైట్ పిస్తా కలర్లో ఉందండి. దానికి నియాన్ ఎల్లో కలర్ కాంబినేషను. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, కడ్డీ బార్డరు. కింది వైపు పెద్ద బార్డర్ వచ్చింది. శారీలో కూడా మొత్తము ఇలా యాంటిక్ జరీతో బుటీస్ ఉన్నాయి, ఫ్లవర్ బుటీస్.
ఒకసారి శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను.
పళ్ళు కూడా ఎల్లో కలర్, నియాన్ ఎల్లో కలర్తో వచ్చింది. యాంటిక్ జరీతో ఉంది పళ్ళులో కూడా మొత్తము డిజైన్.
మనకి బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ కలరు. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, వన్ సైడ్ మాత్రమే బార్డర్ ఇస్తారు బ్లౌజ్లో. ఈ sari price twelve thousand rupees అండి.
మన నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్, డార్క్ గ్రీన్కి రెడ్ బార్డర్తో వచ్చింది. శారీ అంతా ఎలా ఉంటుందో చూద్దాం. దీని బార్డర్ ఒకసారి ఏంటో చెప్తారా?
ఇది కూడా border two sides different border ఉందండి. పై వైపు ప్లెయిన్ బార్డరు, అంటే కడీ బార్డర్ లాగా డిఫరెంట్గా వచ్చింది, చిన్న బార్డరు. కింది వైపు పెద్ద బార్డర్ వచ్చింది, మంచి జరీతోటి యాంటిక్గా మనకి ఇట్లా పచ్చగా మెరవకుండా నీట్గా ఉంది.
ఇది ఏ ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చా?
ఎవరైనా వేసుకోవచ్చండి, ఇది చిన్నపిల్లలకి ఇంకా బాగుంటుంది. బుట్టి కూడా ఇది డిఫరెంట్గా ఉంది. మనకు ఫ్లవర్ బుట్టి కాదు, అలాగని ఓన్లీ లీవ్స్ కాదు, ఒక బంచ్ లాగా వచ్చింది డిజైన్.
ఓకే.
పళ్ళు వచ్చేసి ఇట్లా రెడ్ కలర్ తోటి పళ్ళు, మంచి డిజైన్ వచ్చింది పళ్ళులో కూడా. శారీలో ఏదైతే బుట్టి వచ్చిందో అదే బుట్టి పళ్ళులో కూడా వచ్చింది.
దీనికి బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ వచ్చేసి ఇది డిఫరెంట్గా ఉంది బ్లౌజు,
బూటీస్తో వచ్చిందా?
బ్లూటీస్తోనే చిన్న చిన్న బుటీస్ వచ్చాయి,
బార్డర్ కూడా వచ్చింది.
హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది.
ఇక్కడ మనకు ప్లెయిన్గా ఈ సైడ్స్కి ప్లెయిన్గా వస్తుంది. ఇది అంటే ఇది వేసుకోవచ్చు, ఇలా కావాలంటే ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, దీని ప్రైస్ ఎంత?
ఈ శారీ ప్రైస్ కూడా ట్వెల్వ్ థౌజండ్ రూపీస్. కతాన్ బనారస్లోనే ఇది మంచి green colour, leaf green colour అంటారు కదా, దానికి రెడ్ కలర్ కాంబినేషన్.
ఓకే, ఇంకొన్ని కలర్స్ ఉన్నాయి, అవి చూసేద్దామా?
ఇది మంచి బ్లూ కలరు, బ్లూ కలర్కి ఇది కూడా ఎల్లోలో ఒక డిఫరెంట్ షేడ్, లెమన్ ఎల్లోలో ఒక డిఫరెంట్ షేడ్లో ఉంది ఇది.
ఇది
దీనికి బార్డర్ కూడా డిఫరెంట్గా ఉంది. పైన ప్లెయిన్ కాకుండా ఇలా చిన్న చిన్న డిజైన్తో వచ్చింది బార్డరు, కింది వైపు పెద్ద బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా చిన్న చిన్న బూటీస్, ఫ్లవర్ బూటీస్ వచ్చాయి.
ఓకే,
పళ్ళు,
బ్లౌజ్ వచ్చి సేమ్ ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వచ్చింది కదా.
హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది,
ఓకే
పెద్ద బార్డర్ వస్తుంది.
ఓకే,
శారీ వేసుకొని చూడండి, ఎవరికైనా కూడా చాలా నీట్గా డిఫరెంట్ లుక్ తోటి ఉంది శారీ. చూడండి ఎంత బాగుందో శారీ లుక్ అనేది చాలా డిఫరెంట్గా క్లాస్గా ఉంది. పళ్ళు, నువ్వే పళ్ళు ఇట్లా ముందుకు తీసి.
దీని ప్రైస్ ఎంత?
ఈ శారీ ప్రైస్ కూడా twelve thousand five hundred rupees.
తక్కువ రేంజ్లోనే పార్టీ వేర్ శారీ లాగా చాలా బాగుంటుందండి. ఓకే, నెక్స్ట్ కలర్ ఇది వచ్చేసి లైట్ క్రీమ్కి పీచ్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది మరీ పీచ్ కూడా కాదు, కొంచెం పింక్ షేడ్తో ఉంది,
మన టమాటా పింక్ అట్లా డిఫరెంట్గా ఉంది. నైట్ టైం పార్టీస్కి ఇది చాలా క్లాస్ లుక్ ఉంటుంది.
గ్రాండ్ లుక్ ఉంటుంది.
ఇది కూడా పైన మొత్తం మనకి చిన్న బార్డరు, క్రీపర్ లాగా డిజైన్ వచ్చింది మొత్తము.
చిన్న బార్డర్ వచ్చి ఇది సేమ్ కడ్డీ బార్డర్తో.
పెద్ద బార్డర్ వచ్చింది, కింది వైపు బిగ్ బార్డర్ వచ్చింది. మధ్యలో బుట్టి కూడా ఇలా డిఫరెంట్గా వచ్చింది, మంచి యాంటిక్ జరీతోటి డిఫరెంట్ లుక్తో ఉంది.
దీని పళ్ళు వచ్చేసి అన్ని ఫ్లవర్స్తో.
చాలా నీట్గా వచ్చింది పళ్ళు కూడా.
బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, దానికి బార్డర్ వస్తుంది.
ఇట్లా వస్తుంది బ్లౌజ్. చాలా నీట్గా ఉంది బ్లౌజ్ కూడా.
బాగుంది, వేసుకోవచ్చు.
ఇది చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని లేదండి, బనారస్ రామాంగోస్ అందరూ వేసుకుంటున్నారు. చాలా నీట్గా ఉంటున్నాయి ఇవి, లైట్ వెయిట్తో.
దీని ప్రైస్ ఎంత?
ఈ శారీ ప్రైస్ కూడా twelve thousand five hundred.
Okay. So బనారస్లోనే మన నెక్స్ట్ వెరైటీ వచ్చేసి రా మ్యాంగో బనారస్. దీంట్లో కూడా చాలా యునిక్ కలర్స్ వచ్చాయి with different borders. First colour వచ్చి గ్రే కలర్కి pink, magenta pink అంటారా దీన్ని?
Magenta pink, magenta pink
yeah, sari మొత్తం బూటీస్ ఉంటాయి కదా ఇలానే.
శారీ అంతా బుట్టి ఉంటుంది. ఇది బార్డర్ వచ్చేసి డిఫరెంట్గా ఉంది. పై వైపు కూడా పెద్దగానే వస్తుంది కానీ ఓన్లీ క్రీపర్ డిజైన్ వరకు వస్తుంది. కింది వైపు వచ్చేసి మనకు కడీ బార్డర్ కూడా యాడ్ అవుతుంది. కింద ప్లెయిన్ బార్డర్ యాడ్ అయ్యి దానిపైన క్రీపర్ వస్తుంది.
ఓకే.
దానిపైన మళ్ళీ చిన్నగా మనకి అంచులాగా డిఫరెంట్గా వస్తుంది. బుట్టి వచ్చేసి ఇదే మనకు ఫ్లవర్ పాట్ ఉంటుంది కదా, ఇలా ఒక బొకే లాగా ఇట్లా మనకు డిఫరెంట్గా వచ్చింది బుట్టి అనేది.
ఇది శారీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది. అసలు వేసుకున్నట్టే లేదు, చాలా అల్కగా అనిపిస్తుంది పట్టుకుంటే.
పళ్ళు వచ్చేసి ఇలా మనకి మధ్యలో ప్లెయిన్ ఇలా క్రాస్ లైన్స్ తోటి పళ్ళు ఇచ్చేసి దానికి సైడ్స్ మనకి బార్డర్ ఇచ్చారు. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసింది.
వీటికి బ్లౌజ్ ఎలా వస్తుంది?
వీటికి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజు ఇలా బార్డర్ వస్తుంది. హ్యాండ్స్కి మనకి బార్డర్ ఇస్తారు.
ఓకే, చాలా బాగుంది శారీ. ఒక్కసారి వేసుకొని కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఈ శారీస్ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఏ ఫంక్షన్స్కైనా కూడా బాగుంటాయి. హౌస్ వార్మింగ్, బర్త్డే పార్టీస్, ఎలాంటి వాటికైనా అకేషన్కి సంబంధం లేదు, చాలా రిచ్ లుక్ వస్తుంది శారీ. వీటిలో మనకి ఇంకా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
శారీ ప్రైస్
దీని శారీ ప్రైస్ వచ్చేసి
thirteen thousand rupees.
Okay,
రామాంగలో ఇవి వచ్చిన న్యూ వెరైటీ అండి. ఈ sari price thirteen thousand rupees.
దాంట్లోనే ఇంకో కలరు
రా మ్యాంగో బనారస్లోనే ఇంకొక కలర్ ఇది, బ్లూ కలర్కి డా dark green colour వచ్చింది.
green dark,
వేసుకుంటే లుక్ చాలా బాగుంది, బ్రైట్గా ఉంటుంది. సేమ్ ఇంతకుముందు శారీకి వచ్చినట్టే వస్తుంది పళ్ళు కూడా, మధ్యలో ప్లెయిన్గా వచ్చి సైడ్కి క్రీపర్స్ వచ్చేసి
మధ్యలో బూటీ ఒకటి మాత్రం చేంజ్ అయింది. బూటీ అనేది ఇంతకుముందు రౌండ్ బూటీ లాగా వచ్చింది, ఇదేమో మనకి ఫ్లవర్ బూటీ కొంచెం డిఫరెంట్ లుక్తో వచ్చింది.
కొంచెం దగ్గర దగ్గరగా వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి ఎంత?
ఈ శారీ ప్రైస్ కూడా థర్టీన్ థౌజండ్ రూపీస్. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. రామాంగోలోనే ఇది ఇంకొక వెరైటీ. దీనికి బార్డర్ అనేది టూ సైడ్స్ సేమ్ వచ్చింది.
ఇంతకుముందు చూసిన వాటికి పై కింద పెద్దగా వచ్చి పైన చిన్నగా వచ్చింది కదా, సేమ్ వచ్చింది.
ఇదేమో రెండు సేమ్ వచ్చింది. బేబీ పింక్ కలర్కి dark magenta pink combination,
బూటీస్ వచ్చి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. ఒకటి సిల్వర్ బూటీ అండ్ ఇంకొకటి గోల్డ్ బూటీ వచ్చింది.
గోల్డ్ బూటీ వచ్చింది. అది కూడా టూ డిజైన్స్లో ఉంది. ఒకటేమో రౌండ్ ఫ్లవర్ ఉంది, ఒకటేమో ఇట్లా పొడవుగా డిఫరెంట్గా వచ్చింది.
ఫ్లవర్.
ఈ శారీకి పళ్ళు పళ్ళు కూడా డిఫరెంట్గా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, ఇలా హ్యాండ్స్కి బార్డర్తో వస్తుంది.
దీని ప్రైస్ ఎంత?
ఈ శారీ ప్రైస్ కూడా థర్టీన్ థౌజండ్ రూపీస్.
ఇది నువ్వు వేసుకో
సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు, మన కాఫీ కలర్ అంటారు కదా, డార్క్ స్నఫ్ కలర్, దానికి పింక్ కలర్ కాంబినేషను. దీనికి బార్డర్ అనేది పై వైపు కొంచెం చిన్నగా వచ్చింది, కింది వైపు కొంచెం పెద్దగా వచ్చింది.
ఒకసారి, నువ్వు వేసుకొని చూపించు.
ఇవి ఓల్డ్ కలర్స్ కానీ ఇప్పుడు ఈ కలర్స్ అన్నీ మళ్ళీ ఫ్యాషన్ అయ్యాయి. ఇది చూడండి,
చూస్తున్నారు కదా, నేను వేసుకున్నా, మా మమ్మీ వేసుకున్నా, ఎవరు వేసుకున్నా కానీ బాగుంటుందండి. ఏజ్తో సంబంధం లేదు మనకి.
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది.
బ్లౌజు ప్లెయిన్ బ్లౌజే ఇలా బార్డర్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఇది కూడా సేమ్ ప్రైస్.
ఇది కూడా same price thirteen thousand rupees.
okay.
ఇది కూడా ఇవన్నీ రా మ్యాంగోలో డిజైన్స్.
ఇది ఇవన్నీ ప్యూర్ బనారస్,
ప్యూర్ లైట్ వెయిట్లో ప్యూర్ హ్యాండ్లూమ్ బనారస్ శారీస్. ఇందులోనే ఇంకొక కలరు సేమ్ దాంట్లో మన light Blue colour
English blue colour. దీనికి బూటీస్ కూడా సిల్వర్ అండ్ గోల్డ్ కలర్స్లో వచ్చాయి. అన్ బూటీస్ అన్నీ సేమ్ డిజైన్ ఉన్నాయి.
బార్డర్ వచ్చేసి dark green colour, bottle green colour వచ్చింది. డిజైన్ కూడా బార్డర్లో డిఫరెంట్గా ఉంది చూడండి. టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది. డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది. మామూలుగా రెగ్యులర్గా వచ్చే ఫ్లవర్ క్రీపర్ కాకుండా దానికి డిఫరెంట్గా వచ్చింది. పళ్ళు ఇలా డిఫరెంట్, ఇది కూడా పళ్ళులో డిజైన్ కూడా దీనికి డిఫరెంట్గా వచ్చింది.
రెగ్యులర్ క్రీపర్స్ కాకుండా వచ్చింది బార్డర్.
బ్లౌజ్
బ్లౌజ్కి కూడా బార్డర్ వచ్చింది.
హ్యాండ్స్కి మాత్రం వన్ సైడ్ వస్తుంది బార్డర్ బ్లౌజ్లో. కలర్ వేసుకుంటే చూడండి ఎంత డిఫరెంట్గా మనం చూస్తే డల్గా అనిపిస్తుంది, కానీ వేసుకుంటే ఎంత క్లాస్ లుక్ వస్తుంది ఈ శారీస్కి. లైట్ అనిపిస్తుంది కానీ అది లైట్ అవ్వదు అసలు, మనం వేసుకున్న తర్వాత బ్లౌజ్తో ఇంకా హైలైట్ అవుతుంది.
ఇది ఒక టెన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వచ్చిన బార్డర్లా ఉందా? ఇంతకు ముందు ఓల్డ్ బార్డర్స్ ఇవన్నీ
ఓల్డ్ మన బార్డర్స్ పీతాంబరము వాటికి వచ్చేవి. ఇది వచ్చేసి పళ్ళు.
చాలా డిఫరెంట్ లుక్ ఉంది. మీకు నచ్చితే కనుక డెఫినెట్గా కాంటాక్ట్ చేయండి.
ఈ శారీ ప్రైస్ కూడా థర్టీన్ థౌజండ్ రూపీస్ అండి. దీనిలోనే ఇంకొక రామాంగో డిజైన్లోనే ఇది ఇంకొక డిజైన్. ఇది మెహందీ కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్,
దీని బార్డర్ వచ్చి పైన కింద కూడా చిన్నగా ఉంది. మిగతా చూసిన శారీస్ అన్నిటికీ పెద్ద బార్డర్స్ వచ్చాయి మన కింద, దీనికి అలా రాలేదు.
చిన్న బార్డర్, పీచ్ కలర్ సిల్వర్ తోటి వచ్చింది. బూటీస్ మాత్రం సిల్వర్ గోల్డ్ రెండు వచ్చాయి. పళ్ళు కూడా ఇది డిఫరెంట్గా వచ్చింది.
పళ్ళులో కూడా సిల్వర్ అండ్ గోల్డ్ రెండు ఉన్నాయి.
ఈ శారీకి బ్లౌజ్ ఇట్లా వస్తుంది. వన్ సైడ్ ఇట్లా బార్డర్ వచ్చేసి డార్క్ పీచ్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
హల్దీకి అలాంటి మెహందీ ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది కలర్.
మెహందీ ఫంక్షన్స్కి
చాలా గ్రాండ్గా ఉంటుంది వేసుకుంటే, ఎవరు వేసుకున్నా బాగుంటుంది.
ఈ శారీ ప్రైస్ కూడా thirteen thousand rupees.
Raw mango బనారస్లోనే మనకి ఇంకొక వెరైటీ ఉంది. ఇవి దీనికి బార్డర్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా వచ్చింది. దీంట్లో మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకటి తీసి చూపిస్తాము ఎలా ఉంటుందో.
ఇది లావెండర్ కలరు,
కాంట్రాస్ట్ బార్డర్ రాకుండా మనకి సెల్ఫ్ వస్తుంది.
సాటిన్ బార్డర్ లాగా వచ్చి దానిపైన మనకి ఇలా బుటీస్ వస్తాయి.
బూట్
శారీ అంతా కూడా ఇలా చిన్న బుటీస్ ఉంటాయి.
బార్డర్ పైన బూటీస్ ఉంటాయి.
పళ్ళు కూడా ఇలా డిఫరెంట్గా వస్తుంది పళ్ళు. బ్లౌజు
బ్లౌజ్ పైన కూడా బూటీస్ వచ్చాయా మనకి?
బ్లౌజ్ పైన కూడా బుటీస్ వచ్చాయి. ఇలా చిన్న బుటీస్ వస్తాయి. హ్యాండ్స్కి ఇట్లా ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా బ్లౌ ఇలా బుటీ బ్లౌజ్లో ఇలా బుటీస్ వచ్చేసి హ్యాండ్స్కి ప్లెయిన్ సాటిన్ బార్డర్ లాగా వస్తుంది.
దీని ప్రైస్ ఎంత?
దీని ప్రైస్ వచ్చేసి thirteen thousand five hundred.
Okay. దీంట్లో మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి లావెండర్, ఇంకొకటి పిస్తా గ్రీన్, ఇది వచ్చేసి మ్యాంగో ఎల్లో,
పిస్తా గ్రే, ఇది లైట్ కనకాంబరం కలర్.
కనకాంబరం కలర్, లైట్ కనకాంబరం కలర్. సో ఇవండి ఇవాళ మనకి బెనారస్లో ఉన్న కొత్త కలెక్షన్. మీకు ఇవి నచ్చినట్టయితే డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి. మేము వీడియో కాల్లో అయినా చూపిస్తాము, షిప్ చేస్తాము. ఇండియాలో అయితే మనకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, అబ్రాడ్కి కూడా షిప్ చేస్తాము. ఇన్ పర్సన్ కూడా వచ్చి చూడొచ్చు. మేము అవైలబుల్ ఉంటాము Monday to Saturday from eleven A M to seven P M. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Thank you.